Okay, yeah K S Prasad గారు గుడ్ మార్నింగ్ అండి. సో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారు. సప్తగిరి ప్రసాద్ గారు ఇప్పుడు ఒక మాట అన్నారు, ఏంటంటే ఆయన వస్తే ఎంత, రాకపోతే ఎంత, వస్తే మంచిది, రాకపోతే మరీ మంచిదని. నిన్నటి వరకు TDP నాయకులు కూడా డిమాండ్ చేశారు, జగన్మోహన్ రెడ్డి బయట కాదు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడమనండి దమ్ముంటే అని చెప్పేసి. సో ఇప్పుడు ఆయన వస్తుంటే వస్తే ఎంత రాకపోతే ఎంత అని ఆయన మాట్లాడుతున్నారు. సరే, ఓకే, ఆయన వర్షాన్ని పక్కన పెడితే ఏంటి ఎలా చూడొచ్చు అంటారు? ఇటీవల స్పీకర్, డిప్యూటీ స్పీకరు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ తర్వాత ఇటీవల జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి చరిష్మా, అంటే జనాల్లోకి వెళ్తే వచ్చినటువంటి ఆ ఫాలోయింగ్, సో ఇవన్నీ కూడా దీనికి ఏది కారణమై ఉండొచ్చు అనుకోవచ్చు మనం ప్రసాద్ గారు?
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. ప్యానల్లో ఉన్న పెద్దలకి మీకు కూడా నమస్తే అండి. అంటే అంటే ఈ డిబేట్ లో ప్రతిసారి అండర్ మాడుతూ భయం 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 అని అండర్లైన్ చేసి మాట్లాడుతున్నాను. అసలు ఈ భయం అన్న కాన్సెప్ట్ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ఒక నాయకుడికి ఏ కాన్సెప్ట్ లో ఉంటుంది, ఎందుకు ఉండాలి? ఈ భయభ్రాంతులకు గురి చేయడానికో లేదంటే భయం పడ్డానికో ప్రజాస్వామ్య విలువలు పరిరక్షించే ప్రజా ఎలక్షన్స్ ఎవరు ఎదుర్కోరు కదా. అలా భయం అన్న కాన్సెప్ట్ మీద ఎందుకు పాతిక పైసలు డిస్కస్ చేస్తారో నాకైతే అర్థం కాదు. అండ్ మోర్, ఇవాళ రూల్స్ ప్రకారం కూడా మీరు ఫాలో అయితే జాగ్రత్తగా గమనించండి, అరవై రోజులు అసెంబ్లీ సెషన్స్ కనుక ఒక సభ్యుడు అటెండ్ కాకపోతే అది నాకు తెలిసి bare minimum of two to two and half years పడుతుంది. ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే మనం డైజెస్ట్ చేసుకోకుండా నువ్వు రా, నీకు చేత కాదు, నీకు అవుతుందా అవదా, రాకపోతే నీకు భయం పడినట్టు ఇలాంటి మాటలు ఏదో చూడండి సోషల్ మీడియాలో ఒక స్థాయి లేని వాళ్ళు మాట్లాడుకోవడానికి బాగుంటుంది. ఒక స్థాయి ఉన్న వాళ్ళు ఆ విధంగా చర్చనీయాంశాలు చేస్తే నిజంగా ఇందాక సప్తగిరి ప్రసాద్ గారు అన్నట్టు ఆయన రాకపోతే ఏమే మిన్ను విరిగి వేల మీద ఏం పడిపోదు, ఆయన వచ్చినా రాకపోయినా it won't makes any difference for the session. రెండోది, అసెంబ్లీ సెషన్స్ ఇప్పటిదాకా జరిగిన వాటిలో మహా అయితే ఒకటి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఒకటి పెట్టారు, తర్వాత రెగ్యులర్ బడ్జెట్ ఒకటి పెట్టారు, తర్వాత సబ్సీక్వెంట్ డెవలప్మెంట్ లో ఫస్ట్ సెషన్ నథింగ్ బట్ ప్రమాణ స్వీకరణ. ఇవాళ కూడా బడ్జెట్ సెషన్స్ కి గౌరవ గవర్నర్ తో ఒక గంట సేపు ప్రసంగం ఉంటది, ఏమని ఈ తొమ్మిది నెలల్లో మనని ఏ విధంగా ఉద్ధరించి పరిపాలించింది, ప్రజాస్వామ్య విలువలు పరిరక్షిస్తున్న దాని మీద ఓటంకించి ఒక ఇదే సభ నడుస్తుంది. సబ్సీక్వెంట్ డెవలప్మెంట్ లో రేపు కృతజ్ఞతలు ఉంటే ఎల్లుండి మా అయితే బడ్జెట్ ప్రవేశపెడతారు. ఈ బడ్జెట్ లో ప్రవేశపెడుతున్నప్పుడు ఎలాంటి వాడైనా సరే ఇందులో పెద్ద పెద్ద ఆర్గ్యుమెంట్స్ డిఫరెన్స్ ఏముండవు. అంట్లేందన్న బడ్జెట్ ప్రతులు మన చేతికి వచ్చి yes allocations as per promises ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆరు బుల్లెట్ పాయింట్లకి ఏం ప్రజెంట్ చేశారు, లేదంటే నియోజకవర్గాల వారిగా సెపరేటెడ్ ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ కి ఎలాంటి అలొకేషన్స్ ఉన్నాయి, వీటి మీద డిస్కషన్స్ ఉంటాయి. దీంట్లో ఒకరినొకళ్ళు ఛాలెంజ్లు చేసుకునే అంత ఉదంతాలు ఉండవు. ఈ ఫస్ట్ త్రీ డేస్ సెషన్ చెప్తున్నాను. తద తదనంతరం బడ్జెట్ కంటిన్యూషన్ ప్రాసెస్ లో కనుక ఈ దీని మీద డిబేటబుల్ టాపిక్స్ అయినప్పుడు ఖచ్చితంగా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఎందుకంటే ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఎలకేషన్స్ ఎప్పుడైతే ఉండవో ఆ సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ the same scenario ఆ సంబంధిత శాఖ మంత్రుల్ని ఖచ్చితంగా గెరావ్ చేసే ఉదంతాలే ఉంటాయి. అక్కడ ఏ విధమైన స్ట్రాటజీస్ ఉంటాయనేది చాలా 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 ప్రయారిటైజేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది సభ నిర్ణయం. పాతిక పది సార్లు ఆ ఇప్పుడు ఉదాహరణకి రఘురామకృష్ణరాజు గారు లాంటి స్థాయి కలిగిన వ్యక్తి డిప్యూటీ స్పీకర్ అయ్యి ఆ భయం పడ్డారు అన్న మాటకు వస్తే నిజంగా ఆయన అరెస్ట్ చేస్తారని భయంకే కదా ఆయన ఒకసారి కూడా నియోజకవర్గానికి రాలేపారు ఆయన ఎంపీ టెన్యూర్ లో. సో భయం అన్నది ఇన్వర్టెడ్ కామర్స్ లో పెట్టి చూసే విధానం వేరేగా ఉంటుంది. The same general నిన్న గ్రూప్ టూ ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు లోకేష్ గారు ఎక్కడ ఉన్నారో చూసుకోమనండి ఒకసారి. భయం అన్నది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అనురాధ గారికి పిలిచి క్లాస్ స్పీకర్ ఇవన్నీ హెడ్డింగ్ బ్యానర్ ఐటమ్స్ గా ఉన్నా సరే ఆ గ్రూప్ టూ ఎగ్జామ్ విషయంలో ఎక్కడ డెసిషన్ మేకింగ్ లేదు. అప్పుడు ఎవరిది ఎవరికి భయం ఒకసారి ఆలోచించండి. సో అండ్ మోర్ ఓవర్ ఇవాళ ఈ అసెంబ్లీ సెక్షన్స్ కి రావడం రాకపోవడం ఉంది. మనందరికన్నా రూల్ బుక్స్ బాగా చదివే అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు ఇద్దరు గౌరవప్రదమైన speaker and deputy speaker chairs లో ఉన్నప్పుడు and they aware of sixty days logic. So same scenario ఏంటంటే ఒక ఫీలర్ బయటకు వదిలి ఉప ఎన్నికలు వస్తాయని కుంభమేళకి వెళ్ళాడు, కడప నుంచి వెళ్ళినాడు, మూడు మూలకలు మునిగి ఉప ఎన్నికలు రావాలని ఏదో అన్నాడని సోషల్ మీడియాలో దాన్ని చర్చలు పెడితే సార్ వాస్తవానికి ఎవరైనా సరే ఉదాహరణకి మీరు కేసీఆర్ గారిని తీసుకోండి ఒక స్టాంజా, ఫస్ట్ ప్రమాణ స్వీకారానికి ఎన్ని రోజులు డిలే చేసుకుని వెళ్ళారు చూడండి. సబ్సిక్వెంట్ పరిణామాల్లో ఆయన ఈ రోజు కూడా అసెంబ్లీ సెక్షన్ కి వెళ్ళకపోతే ఇక్కడ స్పీకర్ కానీ ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి కానీ సస్పెండ్ చేస్తామన్నంత ఉదంతాన్ని ఎక్కడైనా చర్చనీయాంశం చేశారో గమనించుకోండి. వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు పది పదిహేను మంది Congress నుంచి సారీ BRS నుంచి Congress లో జాయిన్ అయినా Congress స్ట్రెంథన్ అయినా సరే కూడా ఈ స్టార్ట్ ఆఫ్ బై ఎలక్షన్స్ అన్నది ఏంటంటే గత మీరు ఐదు సంవత్సరాలు బట్టి టెన్యూర్ నుంచి చూసుకుంటే ఇరవై మూడు సీట్లు వచ్చినందుకు అవహేళన కార్యక్రమం, పదకొండు సీట్లు వచ్చినందుకు అవహేళన కార్యక్రమం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్న అడాప్టబిలిటీ వాళ్ళ నాయకులకు లేదు. దానికి ఏం చేశారంటే ఎన్నోటర్ క్రమంలో ఫ్రేజెస్ పెట్టి భయం, ఆయన భయం పడరని వీళ్ళు, వీళ్ళు భయం పడరని వాళ్ళు, నూట అరవై నాలుగు మంది ఉంటే మేమెందుకు భయం పడాలని ఒకరు, గతంలో నూట యాభై ఒకటి ఉన్నందుకు మేమెందుకు భయం పడాలని, ఇవి లాజిక్స్ కాదు కదా. ఎండ్ ఆఫ్ the day ఇవాళ సుహృద్భావ వాతావరణంలో ఎవరు ఎవరి కోసం డెకరం మెయింటైన్ చేయరు, ఎవరి కోసం చేయరు సార్? మనం ఏమైనా వదిలిస్తున్నారు పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలు పెట్టి వాళ్ళు తిట్టకుండా మేము వాళ్ళ అచ్చని పచ్చబోసలు ఉంటే లెగసీ ఆఫ్ తెలుగుదేశం వాళ్ళు ఏ రోజు ఈ విధమైన సంయమనం కోల్పోయిన ఉదంతాలు లేని చరిత్ర ఉన్నప్పుడు ఈ సంయమనం కోల్పోతాం మేము కోల్పోమని అష్యూరెన్సెస్ ఎందుకు ఇచ్చుకోవాల్సి వస్తుంది? గత చరిత్రలో మీరు చూసుకోగలిగితే తెలుగుదేశం ఇలాంటి బిహేవియర్ అనేది ఎప్పుడూ లేదని అందరికీ తెలుసు. కానీ సడన్ గా ప్రామిస్ చేస్తున్నాం మేము చేయట్లేదంటే some inverted agenda in side agenda ఏదో ఉందన్నమాట, హిడెన్ ఎజెండా. ఆ హిడెన్ ఎజెండా ఏంటి? దేనికి హిడెన్ ఎజెండాలతో మీరు సెషన్స్ కండక్ట్ చేస్తున్నారు? మోర్ ఇవాళ మీరు ప్రతిపక్ష హోదా గురించి ఆయన ఒక అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఆడ్ మ్యాన్ అవుట్ అంటే నూట అరవై నాలుగు స్థానాలు మీరే కూటమి రూపంలో ఉన్నప్పుడు పదకొండు మేము ఉన్నప్పుడు మాకు ఒక అవకాశం ఉందా అన్న ఎక్స్ప్లోరింగ్ లో ఉన్నప్పుడు బుక్ ఆఫ్ లో రూల్ బుక్ లో ఎక్కడ మనకి వన్ టెన్త్ రావాలి ఈ క్లాసెస్ ఎక్కడ లేవు. But how they are considering floor ఎలా కన్సిడర్ చేస్తుందండి? Superlative discretions of respect speaker and as well as deputy speaker if they are in chair. దాన్ని పట్టుకొని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఎంత టైం వేస్ట్ చేస్తారు అందరికి. ఇది ఈ రోజు సెషన్ ఏమీ అవదు. ఇంకొకటి కూడా చెప్తున్నా, సంతకం పెట్టి వెళ్ళిపోయినా కూడా ఎవరు ఏం చేయలేరు. ఇదే స్పీకర్ గారికి డిస్క్రిప్షన్ ఉందేమో కనుక్కోండి, అసెంబ్లీకి లోపల రాకుండా సంతకం పెట్టి కూర్చుని వెంటనే వెళ్ళిపోతే is there any mandate? Forty five minutes minimum ఉండాలి, వన్ అవర్ ఉండాలా?
మన ఎగ్జామ్ రాయడానికి చూడండి వన్ అవర్ దాకా మనకి నాకేం రాదని చెప్పినా సరే పేపర్ తిరిగి ఇస్తానంటే తీసుకోరు.
ఉమ్. ఉమ్.
ఏ రాజు గారు మర్చిపోయాం మనం.
ఉమ్.
సో ఇలాంటి సందర్భాలన్నీ మనకు తెలిసి కూడా ఇక్కడ first of all floor of the houses లో ఇవాళ స్పీకర్ కి ఎలాంటి డైరెక్షన్స్ ఇచ్చిందో గౌరవ సుప్రీంకోర్టు చూడండి.
అవును. ఉమ్. um. ఉమ్.
అయినా సరే అచేతన స్థితిలో ఉన్న స్పీకర్ వ్యవస్థల గురించి మనకి తెలియదా?
ఉమ్.
ఇరవై మూడు మంది సభ్యత్వాల మీద ఆ రోజు అసెంబ్లీలో స్పీకర్ కి ఇచ్చిన కోడెల శివప్రసాద్ గారి నిర్ణయం ఏంటో తెలియదా మనకి?
ఉమ్.
ఈ రోజు దాకా ఎందుకంటే ఇక్కడ డీకే అరుణ గారికి ఎలక్షన్స్ తెల్లారితే అనగా ఆ రోజు దాకా ఆవిడ మీద నిర్ణయమే లేదు ఎలక్షన్ కమిషన్ కానీ యాజ్ వెల్ స్పీకర్ వ్యవస్థ కానీ.
ఉమ్. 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 ఉమ్.
చెన్నమనేని రమేష్ ది మర్చిపోయావా?
ఉమ్.
సభ్యత్వం మీద రెండు సార్లు ఎన్నికయ్యాడు అతను.
ఉమ్.
ఇవన్నీ చరిత్ర అసెంబ్లీ పరంగా మనకి స్పీకర్ నిర్ణయాలు, స్పీకర్ యొక్క డిస్క్రిప్షన్స్ ఇవన్నీ అత్యంత గమనిస్తున్నప్పుడు ఇవాళ తలుచుకుంటే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ చూడండి రాజ్యసభలో రాజీనామాలు చేసిన వెంటనే హుటాహుటిని యాక్సెప్ట్ చేస్తుంది ఇది పార్ల రాజ్యసభలో.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
సో అలాంటిది వాళ్ళ టెరిటరీలో వాళ్ళ వాళ్ళకి decisions from the respective parties నుంచి వచ్చేదాకా ఇలాగే ఉంటది.
ఉమ్. ఉమ్.
అంతేగాని పార్టీస్ నిర్ణయాల్ని ఈ Speaker రెండు చైర్మన్ వ్యవస్థలు ఆమోదిస్తున్నాయా లేదా గమనించుకోగలిగితే under the clusters of respective elected parties అన్నది ఊటంకించి చెప్తున్నప్పుడు వీళ్ళకి సూపర్లేటివ్ డిగ్రీస్ ఉన్నాయి అన్నది మాత్రం కేవలం చర్చనీయాంశం మాత్రం.
ఉమ్. Okay sir. ఉమ్. um. ఉమ్. Okay
రాజుగారు.
okay okay K S Prasad yeah.